Banakacherla కట్టి పారేస్తామంటే ఊరుకుంటామా? అడ్డుకొని తీరుతాం. కాంగ్రెస్ మౌనమే ఏపీ నేతల ధైర్యం. లోకేష్ ఓ అజ్ఞాని, హరీష్ స్ట్రాంగ్ కౌంటర్. ఏ ధైర్యంతో లోకేష్ బనకచర్ల కడతామంటున్నాడు? అవగాహన లోపంతో నీళ్లపై మాట్లాడుతున్నాడు. కాళేశ్వరానికి పొక్క కొడతామన్నా పొక్క కొడుతున్నామా అంటున్నాడు. పొక్క కొట్టేందుకు ఇదేమైనా శ్రీశైలం ప్రాజెక్టా, పోతిరెడ్డిపాడు ప్రాజెక్టా, ఉమ్మడి ఆంధ్రప్రదేశా? సీఎం రేవంత్, ప్రధాని మోదీ మీ చేతుల్లో ఉన్నారని ఏది పడితే అది మాట్లాడతామంటే చెల్లదు. మిగులు జలాలు ఉంటే 4 కేంద్ర సంస్థలు బనకచర్లను ఎందుకు తిరస్కరించాయో చెప్పు. గోదావరిలో తెలంగాణ, ఏపీ వాటా ఎంతో చెప్పు. కాంగ్రెస్ నేతల మౌనంతో నాడు తీవ్ర అన్యాయం, నేడు అదే మౌనంతో తెలంగాణ దగాకు భూతం. టీడీపీ కాంగ్రెస్ నేతలపై హరీష్ రావు నిప్పులు, లోకేష్ వ్యాఖ్యలపై రేవంత్, బీజేపీ స్పందించాలి. తెలంగాణ కోసం పోరాడేది కేసీఆరే అంటూ మనం వార్త చూస్తున్నాం. తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతున్న హరీష్ రావు. ఇక్కడ వాస్తవానికి కూడా ఒక విషయం అండి, లోకేష్ స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి బనకచర్లను కట్టి తీరుతాం అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. అది పేపర్లో కూడా వచ్చింది, పేపర్లో కూడా రాసినాయి. మరి ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి ఏమైనా సోయిందా? నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీకేమైనా సోయిందా? కొంచెమైనా సిగ్గున్నదా? మీరు మాట్లాడరా? ప్రెస్ మీట్ పెట్టరా? మీరు చెప్పరా? లోకేష్ అంత మంచిగా మేము బనకచర్ల కట్టుకుంటామంటే ఏ ఒక్క మంత్రి, ఒక మంత్రి కౌంటర్ చేయడు. నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నాడా లేడా తెలంగాణలో? ముఖ్యమంత్రి ఉన్నట్టా లేడట? మీరు మాట్లాడారు, దాన్ని కౌంటర్ ఇయ్యరు. ఇది అంటే దీని అర్థమైంది? దీని అర్థమైంది మీరు అంటే బనకచర్ల కట్టుకో అని చెప్తున్నట్టే కదా మీరు. మీ చేతగానితనం వల్లనే అక్కడ లోకేష్ మాట్లాడుతూ ఉన్నాడు, చంద్రబాబు మాట్లాడుతూ ఉన్నాడు. మీ అసమర్థ పాలన వల్ల. ఇక్కడ ఏమంటా ఉంటే హరీష్ రావు, లోకేష్ అజ్ఞాని, ఆయనకు పరిజ్ఞానం లేదు. అసలు గోదావరిలో మిగిలిన వాటా ఎంత, వరద జలాల వాటా ఎంత తేల్చాలి కదా ముందు. అది తేల్చిందే లేదు. ఏ విధంగా కడతా అంటాడు, మేము అడ్డుకొని తీరుతాం, ఊరుకునేది లేదని చెప్పి ఇక్కడ హరీష్ రావు అయితే ఫైర్ అవుతున్నట్టు.